చెప్పండి, ఈరోజు చూసుకున్నట్లయితే ఈ విధంగా అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా దర్శనానికి వెళ్ళాలంటే కంపల్సరీగా డిక్లరేషన్ కావాలంటూ ఈ విధ ఇటువంటి ప్రచారాలు చేయడము, ఈ విధంగా చేయడం అనేది ఎట్లా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వెళ్తే ఆయన లడ్డు అభియోగ బా భాగోతం బయటపడుతుంది, లడ్డులో ఎటువంటి కల్తీ జరగలేదనేది తెలిసిపోతుంది. కాబట్టి ప్రజలలో అభాసు పాలవుతారనేటువంటి ఒక భయంతో జగన్మోహన్ రెడ్డి గారు పోకుండా ఈరోజు నానాక అడ్డంకులు సృష్టించడం జరిగింది. అంతేకాకుండా డిక్లరేషన్ అడుగుతూ ఉన్నారు. ఈరోజు ఫస్ట్ టైం పోయేటోళ్ళకి ఎవరైనా డిక్లరేషన్ అడుగుతారు, అది కూడా హిందువు కాదంటే. జగన్మోహన్ రెడ్డి నేను ఏ రోజు హిందువుని కాదని చెప్పలేదు, బైబిల్ చదువుతా అన్నాడు. ఆయన బైబిల్ చదువుతా అంటే తప్పే ఉంది. ఈరోజు బై రాజకీయ నాయకులు చర్చికి పోతున్నారు. మొన్న జ చంద్రబాబు నాయుడు గారు ఒక చర్చిలో బైబిల్ కీర్తనలు ఇరవై మూడో కీర్తన చదివినాడు, మేము కూడా విన్నాం టీవీలో. అంటే ఆయన కూడా డిక్లరేషన్ ఇచ్చిపోతాడా? బైబిల్ చదివినాడు. మరి ఇప్పుడు ఇవన్నీ కూడా కాకమ్మ కథలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తే ఒక గలాటా వాతావరణాన్ని సృష్టించి అల్లర్లు సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలలోకి వచ్చి గలాటలు పెట్టాడనేటువంటి ఒక చెడ్డ పేరు తీసుకొని రావాలి అనేటువంటి ఒక దుర్బుద్ధితో జగన్మోహన్ రెడ్డి మీద డిక్లరేషన్ కార్యక్రమం పెట్టాడు తప్ప ఇంకొకటి కాదు. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు పోయినాడు. అపోజిషన్ లీడర్ లేనప్పుడు ఎలక్షన్ల కంటే ముందు రెండు వేల పద్నాలుగు కంటే ముందు కూడా చాలాసార్లు పోయినారు. పాదయాత్ర ముందు పోయినాడు, పాదయాత్ర తర్వాత నడక నడకదారిన పోయినాడు. అప్పుడు రానిటువంటి అడ్డంకులు ఈరోజు వచ్చినాయా? కేవలం లడ్డు వివాదాన్ని పక్కదారి పట్టడానికి. ఎందుకంటే లడ్డు వివాదంలో అడ్డంగా దొరికిపోయినాడు. మీరే చెప్పినారు రెండు వేల ప ఇరవై నాలుగు జూలైలో పన్నెండో తేదీ ట్యాంకర్లు వచ్చాయని. ఆయనేమో ఈవో ఈవో గారు వాడలేదన్నారు. నువ్వు వాడినావంటున్నావు. వాడింటే ఖచ్చితంగా ఈవో విక్టిమ్. ఈవో మీద ఎందుకు కేసు పెట్టలేదు? ఈవోని ఎందుకు సస్పెండ్ చేయలేదు? కల్తీ నెయ్యి అని తెలిసి కూడా ఎందుకు నీ ఈవోని సస్పెండ్ చేయకుండా, ఈవోను జైల్లో పెట్టకుండా ఈవోని ఎందుకు వెనక్కేసుకొని వస్తున్నావు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ ట్యాంకర్లు రాలేదు. అగ్రిమెంట్ అయ్యింది కూడా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు అయింది. ఎలక్షన్ కోడ్లో అగ్రిమెంట్ అయింది. ఫస్ట్ కన్సైన్మెంట్ మీరు ముఖ్యమంత్రి మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ కన్సైన్మెంట్ వచ్చింది. ఆ కంపెనీ ఇంతవరకు ఆ కంపెనీ టీటీడీకి నెయ్యే దొరలేదు.